అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. సేవకులు, దైవదాసులు, సంఘ పెద్దలు, ప్రచారకులు, వేదిక అలంకరించిన పెద్దలు, గొప్పవారు, వాక్య పరిచయం అన్నగారికి, మా యాక్షన్ టీం గారికి, నా మిత్రులకి, తర్వాత జిల్లా కమిటీ వారికి ప్రభువైన క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను ఎంతో ప్రేమించి నా ఆశ వెనక నన్ను నమ్మి నాతో ఇంతమంది నడవడానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి కూడా దేవునికి రెండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నేను ఈ రకంగా మీ ముందుకు రావడం, మిమ్మల్ని కలుసుకోవడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. దేవుని తర్వాతే సేవకుడు, అవునా కదా? ఈ లోకంలో వెలుగుకరంగా జీవించేవారు దేవుడు. బైబిల్లో వాక్యం ఉంది. దేవుడు వెలుగుకరంగా ఉండాలని మనల్ని సృష్టించాడు. కానీ మానవుడు పాపంలో జీవిస్తున్నాడు. అటువంటి మానవుని రక్షించాలంటే యేసుక్రీస్తు లోకానికి రావాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. మనం అందరము తెలుసు తెలుసు. కానీ దైవ సేవకులు అంటే ఎవరు? దేవుని చేత ఏర్ప ఏర్పడబడ్డవారు, దేవుని యాజక సమూహము అని అంటారు. అటువంటి వారి దీవెనలు నేను నిండు మెండుగా నాకైతే ఉన్నాయని నేను చాలా విశ్వసిస్తాను. నా గురించి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా చాలా మంది దేవుని దాసులు, దైవ సేవకులు నిత్యం ఎంతో వేల మంది నా గురించి ప్రార్థన చేస్తుంటారు. నా ఇందాక షడ్రగల చెప్పినట్టు నా ప్రయాణం అంతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను బయటే తిరుగుతూ ఉంటాను. నేను టిఫిన్ అయితేనే, భోజనం అయితేనే మ్యాక్సిమం జర్నీలోనే తింటా ఉంటా. అటువంటిది ఉంటుంది నా ప్రయాణం. కానీ నా ప్రయాణం ముందు దేవుడు ఎన్నో సంఘటనల నుంచి నన్ను కాపాడాడు అంటే అది నా యొక్క తల్లిదండ్రుల ప్రార్థన, మీ అందరి దైవ ఆశీస్సులు అని చెప్పి నేను నమ్ముతున్నాను గట్టిగా. మంచిది. ఈ సమయంలో యునైటెడ్ క్రిస్టియన్ ప్రొటెక్షన్ గురించి సహోదరులు తెలియజెప్పినట్టు మా యొక్క నినాదం ఒకటే, క్రైస్తవమే సంక్షేమమే ధ్యేయంగా ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడమైంది. క్రైస్తవ్య సంక్షేమమే ధ్యేయం, క్రైస్తవ్యాన్ని అభివృద్ధి పదంలో నడపాలి అన్నదే ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. క్రైస్తవం అనేది ఈ యొక్క ప్రపంచంలోనే బలమైన శక్తి. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడున్న రోజుల్లో క్రైస్తవం రోజు రోజుకు అంతరించిపోతుంది, అవునా కాదా? క్రైస్తవం అనేది రోజు రోజుకి అంతరించిపోతుంది. దానికి కారణం ఏంటి? చాలా సందర్భాల్లో నేను చాలా సన్నివేశాలు చూశాను. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల మీద జరిగే అనేకమైన దాడులు. నైజీరియా ప్రాంతంలో అయితే ఇప్పటికి ఆరు లక్షల